నమస్తే, TVL ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరు గోచార ఫలితాలు మేషరాశి వారికి. ఈ మేషరాశి వారికి గోచార ఫలితాల అంచనాలు చాలా క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. సాధారణ అంచనాలు కాబట్టి ఆయా మంత్స్కి మళ్ళీ చెప్పుకోవటం జరుగుతుంది కాబట్టి డీటెయిల్గా మంత్ మంత్ వైజ్ కూడా ఇంకా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఈ గోచారంలో సంవత్సర ఫలితాలలో మేజర్గా మేజర్ గ్రహాలు నాలుగు, శని, గురు, రాహు, కేతువుల్ని వాటి ఆధారంగా చెప్పటం జరుగుతుంది. ఎక్కువగా ఎక్కువగా గోచారంలో గురువుని దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువ బాగుంటాయి అనేది సూచించడం జరుగుతుంది కాబట్టి వీటి ఆధారంగా ఫలితాలు చూద్దాం. అయితే మేషరాశి వారికి కలిసి వచ్చిన ఫలితాలు ఉంటాయి అనేది చెప్పచ్చు ఈ సంవత్సరంలో, గత సంవత్సరం కంటే కూడా అనేది సూచిస్తుంది. ఎందుకంటే గురుగ్రహం మార్పులు, ప్రధాన మార్పులు చాలా ఉంటాయి, చేంజెస్ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా గురుడి ప్రభావంతో ఎక్కువగా ఆర్థిక మరియు వృత్తిపరమైన విషయాల్లో ఎక్కువగా పురోగతి ఉంటుంది. అలాగే విద్యార్థులకి కూడా ఈ సంవత్సరం మేజర్గా చాలా బాగుంటుంది. ఇక రాహు శని రాహు ప్రభావంతో ఏలినాటి శని జరుగుతుంది వీరికి అనేది చెప్పటం కదా. ఏలినాటి శని లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో మొదలైంది. రెండున్నర సంవత్సరాలు అక్కడే ఉండటంతో ఏలినాటి శని ప్రభావం, శని వ్యయ స్థానంలో ఉండటం మూలంగా వీరికి ఆరోగ్య సమస్యలు, రాహుకేతువుల ప్రభావాల వల్ల కూడా ఆరోగ్య సంబంధిత సమస్యలు, కొన్ని ఇబ్బందులు ఈ విధంగా మిశ్రమంగా ఉంటుంది ఈ సంవత్సరం వీరికి అనేది. ఇక ప్రధానమైన మార్పులు అంటే గనక ఎక్కువగా కావాల్సింది ధనాదాయం మీద, ఉద్యోగం మీద, ఆరోగ్యం అయితే కొంచెం ఇబ్బందులు, ఇక విద్య, వీటన్నిటికీ బిజినెస్, వీటన్నిటికీ కూడా ఈ సంవత్సరంలో వీరికి బాగా మెరుగుదల ఉంటుంది అనేది సూచించవచ్చు. అయితే గురువు ఈ సంవత్సరంలో జూన్ రెండవ తేదీన కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. జూన్ రెండవ తారీఖులో కర్కాటక రాశిలో ప్రవేశించి తర్వాత నాలుగో స్థానం అవుతుంది. అది నాలుగు కుటుంబ స్థానం, సంతోషం, సుఖ స్థానం, ఇక తల్లి స్థానం, ఇక ప్రాపర్టీస్ది, విద్యార్థులు, ప్రాథమిక విద్యార్థులు, ఇక కారకత్వాలు చాలా ఉంటాయి నాలుగో స్థానానికి. ఇక గురువు అక్కడ సంచరించటం వల్ల శుభత్వం చెందుతాయి ఆ కారకత్వాలు అనేది చెప్పటం జరుగుతుంది. అక్కడ ఉండి పదో స్థానాన్ని చూస్తాడు, మళ్ళీ ఎనిమిదో స్థానాన్ని చూస్తాడు. ఎనిమిది ఆకస్మికంగా జరిగేవి, ఇన్సూరెన్స్లు, క్లెయిమ్స్, ఊహించని లాభాలు, ఈ ప్రయోజనాలు ఇవన్నీ కూడా ఎక్కువగా ఈ గురుగ్రహం వల్ల అనుకూలంగా ఉండొచ్చు అనేది సూచనలు, అంచనాలు. అయితే అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కర్కాటక రాశిలో ఉండి నవంబర్ ఫస్ట్ నుంచి మళ్ళీ గురువు సింహరాశిలో ప్రవేశం చేస్తాడు. అక్కడి నుంచి జనవరి ఇరవై నాలుగు వరకు కూడా అక్కడ సంచరిస్తాడు. కాబట్టి ఐదో స్థానంలో కూడా ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఐదో స్థానానికి వచ్చిన తర్వాత తన నవమాన్ని చూస్తాడు ఐదు నుండి. ఇక హైయర్ ఎడ్యుకేషన్లో వారికి, ప్రయాణాలకి, మతపరమైన ప్రయాణాలకి వీటన్నిటికీ కూడా చాలా అత్యుత్తమ అత్యుత్తమ ఫలితాలు ఇస్తాడు అనేది చెప్పచ్చు. అక అక్కడి నుంచి ఐదో సింహరాశి నుంచి పదకొండో స్థానాన్ని చూడటం జరుగుతుంది. పదకొండు లాభస్థానం, పెట్టుబడులకి లాభాలు, ఆర్థికంగా వివిధ మార్గాల లాభాలు, ఇవన్నీ కూడా అక్కడ ఐదో స్థానానికి వచ్చిన తర్వాత కూడా చాలా మంచి లాభాలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక పంచమంలో గురువు వచ్చినప్పుడు, పంచమంలో గురువు, పంచమం అంటే ప్రేమ స్థానం. ప్రేమికులకి అంటే సింగిల్గా ఉన్నవారు ప్రేమలో పడతారు, ప్రేమకులు ప్రేమ బలపడుతుంది. ఎందుకంటే నవమాధిపతి పంచమంలో స్థితి పొందుతాడు కాబట్టి అక్కడ వారి ప్రేమ బలపడుతుంది అనేది చెప్పచ్చు. వారి ప్రేమని పెళ్లి దాకా తీసుకెళ్లే సూచనలు కూడా బాగుంటాయి. కాకపోతే శని సంచారం వలన కొద్దిపాటి అనుకూలతలు తక్కువగా ఉంటాయి. శని దశమ దృష్టి నవమ స్థానం మీద పడుతుంది అనేది చెప్పవచ్చు. అక్కడ ద్వితీయ స్థానం మీద, ఆరో స్థానం మీద కూడా శని దృష్టి ఉంటుంది అనేది చెప్పటం జరుగుతుంది. మళ్ళీ తన మూడవ దృష్టితో ద్వితీయ స్థానాన్ని కూడా మేషరాశి వారికి చూడటం జరుగుతుంది. కాబట్టి వివాహ ప్రయత్నాలు అయితే ఆలస్యం అవ్వచ్చు ఈ మేషరాశి వారికి. కానీ వీరు ప్రేమలో ప్రేమలో ఉన్నవారికి కూడా వారి ప్రేమ బలపడే అవకాశాలు అవైతే బాగుంటాయి అనేది చెప్పచ్చు. ఈ గురుగుర పంచమ సంచారం వలన లాభాలు ఉంటాయి, అధిక లాభాలు, పెండింగ్ పనులు పూర్తి చేసుకోవాలి, ఎప్పటి వరకు పూర్తిగాని పనులన్నీ కూడా పూర్తి చేసుకోవటాలు, రావాల్సిన వివిధ వనరుల నుండి, పెట్టుబడుల నుండి, లాంగ్ స్టాండింగ్ పెట్టుబడుల నుండి కూడా మంచి ఆదాయాలు ఉంటాయి. సింహరాశిలోకి ప్రవేశించిన అక్టోబర్ తర్వాత నవంబర్ నుండి అనేది గురుగ్రహం వల్ల ఈ మేషరాశి వారికి ఈ విధమైన మార్పులు అయితే ఉంటాయి. ఇక కర్కాటక రాశిలో ప్రవేశించాక పదిని చూస్తాడు కాబట్టి ప్రధానమైన మార్పులు ఉద్యోగంలో జరగచ్చు అనేది, ఒక ఉద్యోగంలో మారటానికి మంచి అవకాశాలు, కొత్త ఉద్యోగాలు దొరకటానికి కూడా మంచి అవకాశాలు చూస్తాడు. గురుని దృష్టి టెన్త్ మీద ఉండటం అనేది చెప్పటం జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే కనుక ఆర్థికంగా అయితే స్థిరత్వం ఉంటుంది, ధన ప్రవాహం బాగానే ఉంటుంది, పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. అయితే పాత ఖర్చులు పెరిగే కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఖర్చులు పెరుగుతాయి అనేది చెప్పచ్చు. కాబట్టి పొదుపుపై కూడా వీరు దృష్టి పెట్టుకుంటూ సమతుల్య బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి ఆర్థిక స్థిరత్వానికి అనేది. ముఖ్యంగా ఆగస్టు తర్వాత పాత పెట్టుబడుల నుంచి అయితే కనుక మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ ఆర్థికంగా ఈ విధమైన మంచి అనుకూలతలు ఉంటాయి మేషరాశి వారికి. ఇక వృత్తి ఉద్యోగాల పరంగా చూసుకుంటే కనుక కర్కాటక రాశిలోకి ప్రవేశించాక జూన్ తర్వాత కెరీర్ పరంగా మంచి పురోగతి ఉంటుంది, మార్పులు ఉంటాయి. పని ప్రదేశంలో వీరికి గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి. సీనియర్ల నుంచి మంచి సపోర్ట్ అయితే లభిస్తుంది. ఈ విధమైన జాబులో కెరీర్ అయితే చాలా బాగుంటుంది. ఇక వ్యాపారంలో కెరీర్ ఎలా ఉంటుందంటే వ్యాపారాలు కొత్త వ్యాపారాలు ప్రారంభించటానికి మార్చి నుంచి జూన్ మధ్య కాలంలో అయితే కొత్త వ్యాపారాలకు అనుకూలంగా ఉంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన అనుకూలతలు, ఈ మార్పులు ఉంటాయి ఈ మాస్ ఈ సంవత్సర కాలంలో ఈ డేట్లను బట్టి. ఇక కుటుంబ జీవితం వీరికి ఎలా ఉంటుంది అంటే కనుక నాలుగో స్థానం మీద గురు స్థితి పొంది ఉంటున్నాడు. అక్టోబర్ థర్టీ ఫస్ట్ వరకు కూడా ఉండటం జరుగుతుంది. ఆ తర్వాత పంచమంలో చేయటం జరుగుతుంది. కాబట్టి సుఖ సంతోషంగా ఉంటారు అనేది చెప్పచ్చు. ఇక కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు ఎక్కువగా అనేది సూచిస్తుంది. శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు అనేది చేస్తుంది. అది పంచమంలో సంచరించేటప్పుడు కూడా ఈ ఫలితాలన్నీ కూడా ఉంటాయి అనేది చెప్పచ్చు. కాబట్టి ఏ మే మే కాదు జూన్ రెండు నుండి జనవరి ఇరవై నాలుగు వరకు కూడా వీరికి మంచి కాలంగా చెప్పవచ్చు చాలా విషయాలకి అనేది సూచిస్తుంది. ఇక ప్రాపర్టీ విషయాలకి, కొనుగోలుకి, ఆస్తి కొనుగోలుకి, వెహికల్ కొనుగోలుకి వీటన్నిటికీ కూడా వీరు మంచి అవకాశాలు చాలా బాగా ఉన్నాయి. కాబట్టి వీరు అది ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని, ఫ్లాట్ కానీ ఏదైనా సరే చేసుకోవాలనుకున్న వాళ్ళకి, స్థలం కొనాలనుకున్న వాళ్ళకి కూడా మంచి అనుకూలతలు, యోగం ఉంది. కాబట్టి వీరు ఆ ప్రయత్నం దిశగా చేయండి, పొదుపు చేయండి ఖర్చుల్ని, మీరు ఈ విధమైన లాభాలు పొందటానికి అనేది చెప్పటం. ఇక ప్రత్యేకంగా సూచనలు ఏం చెప్పాలి అంటే కనుక ఈ వాహన ప్రమాద సూచనలు చేసేటప్పుడు దూర ప్రయాణాలలో మాత్రం చాలా తగు జాగ్రత్తగా ఉండాలి అనేది అవసరం చూపిస్తుంది. ఇక డాక్యుమెంట్లు సరి చేసుకుని దూర ప్రయాణాలు అంటే ఉద్యోగరీత్యా కానీ, విద్యా రీత్యా కానీ, ఉద్యోగపరంగా కానీ ఫారిన్ ఛాన్సెస్ రావచ్చు. కానీ జనరల్గా అయితే ఫారిన్ విజిట్స్ అనేది ఎక్కువగా కనిపించట్లేదు.
విద్యార్థులకైతే అవకాశాలు ఉన్నాయి అనేది చూపిస్తుంది. ఇక వాహనాలు నడిపేటప్పుడైతే కనుక అప్రమత్తంగా ఉండాలి. ఇది సాధారణ హెచ్చరిక మాత్రమే అనేది తీసుకోవాలి. అంత ప్రత్యేకించి ప్రమాదాల గురించి ఎక్కువగా చెప్పలేము. ఆ తర్వాత మంత్ వైజ్ వచ్చే దాంట్లో ఆ గ్రహాలు మిగతా గ్రహాలు యుతి దృష్టి మూలంగా మంత్ వైజ్గా ఏమన్నా కొద్దిపాటి అననుకూలతలు రావచ్చు అది ఆ టైం అప్పుడు. ఇక ఉన్నత విద్య కోసం అయితే కనుక విదేశీ ప్రయాణాలు ఉంటాయి. విదేశాల్లో చదువుకునే వారి కోరిక విద్యార్థులకి నెరవేరుతుంది, మంచి అవకాశాలు ఉంటాయి అనేది. ఎందుకంటే పంచమానికి గురువు లెవెన్త్ స్థానాన్ని చూస్తాడు కాబట్టి వారి కోరిక నెరవేరుతుంది. వారి ఉన్నత విద్య చేసుకోవాలనుకున్న వారి కోరికలు నెరవేరుతాయి. హైయర్ ఎడ్యుకేషన్కి దూర ప్రయాణాలు కూడా వీరికి అవకాశం, విదేశీ విద్యకి కూడా అవకాశం. ఎందుకంటే నవమాన్ని చూస్తాడు, నవమం కూడా మంచి హైయర్ ఎడ్యుకేషన్కి మంచి అనుకూలతలు ఉంటాయి అనేది విద్యార్థులకి చెప్పవచ్చు. వారి ప్రయత్నాలన్నీ కూడా విజయవంతం అవుతాయి, వారి కోరికలు నెరవేరుతాయి విద్యార్థులకి. కాబట్టి మంచి ఫలితాలు పొందుతారు అనేది కూడా సూచిస్తుంది. ఈ సంవత్సరం మధ్యలో ఇక దూర ప్రయాణాలకైతే తీర్థయాత్రలు చేయటానికి అయితే చాలా అవకాశం ఉంది అనేది సూచిస్తుంది. ఇక ఈ మేషరాశి వారికి కోర్టు కేసుల్లో కూడా కొద్దిపాటి అనుకూలతలు వస్తాయి అనేది సూచిస్తుంది. గురువు ఎనిమిదవ స్థానాన్ని కర్కాటక రాశిలోకి జూన్ తర్వాత కొద్దిపాటి అనుకూలతలు ఉంటాయి. తన ఎనిమిదవ స్థానాన్ని చూస్తాడు కాబట్టి అక్కడ కోర్టు కేసులు ఏదన్నా ఉంటే కనుక కొద్ది కాలం పాటు అక్టోబర్ వరకు కూడా కొద్దిపాటి ఆ పీరియడ్లో కొద్దిపాటి అనుకూలతలు రావచ్చు అనేది సూచిస్తుంది. అదే పీరియడ్లో వీరికి ఇన్సూరెన్స్ క్లెయిములు కానీ, ఆ ధనాదాయం ఆకస్మికంగా ఎక్కువగా అనుకోని ధనాలు రావటం కానీ, ప్రాపర్టీ విషయాలు అంటే ఆస్తి, దాయాదుల ఆస్తి, వారసత్వపు ఆస్తి, ఇక ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఇలాంటివన్నీ కూడా అవి షూర్గా చెప్పలేం కానీ వాటికి అవకాశాలు ఎక్కువ అయితే ఉంటాయి అనేది సూచిస్తుంది. అది ఇక జన్మజాతకం నుంచి చెప్పాల్సి వస్తుంది. ఇక ఈ విధమైన అనుకూలతలు వీరికి ఉంటాయి అనేది చెప్పచ్చు. కోర్టు కేసుల్లో కూడా కొద్దిపాటి కాకపోతే ఏంటంటే కొందరికి చట్టపరమైన సమస్యలు అయితే కొద్దిపాటి ఎదురయ్యే అవకాశం కూడా సూచిస్తుంది అనేది చెప్పచ్చు. ఆ విధంగా కూడా కొన్ని జాగ్రత్తగా ఉండటం కోర్టు కేసుల విషయాలకి చెప్పాలి. ఇక్కడ ఆస్తి సంబంధిత విషయాల్లో కూడా వాహన కొనుగోలుకి ఆస్తికి అనేది బాగుంటుంది అనేది చెప్పుకున్నాము. ఇక ఆరోగ్య సమస్యలు, వీరికి వేలినాటి శని జరుగుతుంది. ఈ మేషరాశి వారికి ఆరోగ్య సమస్యలు అంటే శని పన్నెండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు.
కాబట్టి తన ఆరో స్థానాన్ని శని కూడా చూడటం జరుగుతుంది. ఇక పన్నెండులో కూర్చున్నాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు అయితే తీవ్రంగానే ఉండొచ్చు ఒక పీరియడ్కి అనేది చెప్పచ్చు. అయితే జాగ్రత్తగా ఉండాలి. పన్నెండో ఇంట్లో శని సంచారం కారణంగా, ఏలినాటి శని సంచారం కారణంగా అనేది ప్రథమ ఉద్దేశంగా చెప్పడం జరుగుతుంది. దీనివల్ల ఎక్కువగా ఏంటంటే ఎక్కువగా వీరు మేషరాశి వారు నిద్రలేమి సమస్యలతో బాధపడతారు. కాళ్ళకి నరాలకి సంబంధించిన సమస్యలు, అలసట మరియు రక్తపోటు వంటి ఇబ్బందులను కూడా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది అనేది చెప్పచ్చు. గురువు నాలుగులో సంచరించేటప్పుడు, ఐదులో సంచరించేటప్పుడు కూడా కొద్దిపాటి జీర్ణ సంబంధిత సమస్యలు కానీ, వెన్నుపోటుకు సం వెన్నుపూసకు సంబంధించిన సమస్యలు కానీ, వాటికి కూడా ఏదన్నా బ్యాక్ పెయిన్ లాంటివి వాటికి కూడా కొద్దిపాటి అవకాశాలు ఉంటాయి. మేజర్గా అయితే ఆరోగ్య సమస్యలు అయితే ఈ మాసం ఈ సంవత్సరంలో వీరికి ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఏ విధమైన పరిహారాలు చేసుకోవాలి ఈ రకమైన అననుకూలతలు ఉంటే అనే దానికి రాశ్యాధిపతి లగ్నాధిపతి కూడా కుజుడు కాబట్టి ప్రతి మంగళవారం కూడా హనుమంతుడిని ఆరాధించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇక ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పప్పులు లేదా రాగి వస్తువులను కూడా దానం ఇవ్వండి ప్రతికూలతలు తగ్గటానికి. ఇక క్రమం తప్పకుండా వ్యాయామం, యోగా, ధ్యానం చేయడం ద్వారా శారీరక మానసిక ప్రశాంతతను పొందొచ్చు. ఎందుకంటే ఈ రాశ్యాధిపతి కుజుడు అష్టమాధిపతి కూడా తానే అయినందున వీరికి కొద్దిపాటి మానసికంగా భారంగా, అలసటగా శారీరక మానసిక బాధలు అనేవి ఎక్కువగా ఈ సంవత్సర కాలంలో పొందొచ్చు అనేది సూచిస్తుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలకు ఏదన్నా మీకు అనిపించినప్పుడు అలసత్వం చేయొద్దు, అశ్రద్ధ చేయొద్దు. వైద్య సలహా నిపుణులు సలహా తీసుకుని వెంటనే దానికి నివారణగా మార్గంగా పయనించండి. మంచి ఆరోగ్య సమస్యల నుండి విముక్తి పొందండి అనేది సూచించడం జరుగుతుంది. ఇది ఈ గోచార ఫలితాలు క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ విధమైన అనుకోని మంచి మార్పులు ఉంటాయి ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరంలో అనేది చెప్పటం. ఇక మాసాల వారీగా కూడా ఫలితాలు మారుతూ ఉంటాయి. ఇది ఓవరాల్ అంచనా. ఇది ఈ మాసాల వారీగా ఫలితాలు మారుతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఫలితాలు కొద్దిపాటి మార్పు ఇంకా చెందుతాయి అనేది సూచించడం జరుగుతుంది. నా పరిజ్ఞానం సమకరించినంత వరకు చెప్పటం జరిగింది. ఇక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదములు.